రైతులకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేక కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా పేరుతో కొత్త హైడ్రామా ఆడుతుందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేని అసమర్థత పాలన కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగిస్తుందని విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల దృష్టిని మళ్లించడానికి హైడ్రా పేరుతో డ్రామాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గుణపాఠం తప్పదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా రైతులకు రైతు బంధు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతు బంధు రాకపోవడంతో రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోయే అవకాశం ఉందన్నారు.
జరిగింది.
తూతూ మంత్రంగా రుణమాఫీ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం చేతులు దులుపుకుందని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న డ్రామాలను ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే ప్రజల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తామని హెచ్చరించారు.
గ్రామం పోయినా ఎక్కడ పోయినా మరి మాకు పంటలు వేసుకున్నాము, నాట్లు వేసుకున్నాము, ఈ రోజు వరకు కూడా మరి ట్రాక్టర్ కిరాయి కిరాయిలు ఇచ్చుకోలేకపోతున్నాం. మాకు ప్రతి సంవత్సరం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి రైతు బంధు వచ్చేది. ఈ సంవత్సరం ఎన్ని సంవత్సరాల తర్వాత ఎగ్గొట్టిన ఏకైక ప్రభుత్వం, రైతు బంధు ఎగ్గొట్టిన ఏకైక ప్రభుత్వం ఏదన్నా ఉన్నది అంటే మరి అలా కాంగ్రెస్ పార్టీ, మన గౌరవ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి నిజంగా కూడా రైతుల పేరు చెప్పుకొని ఈరోజు రైతులకు ఎన్నో వాగ్దానాలు చేసి మరి ఏది కూడా ఫుల్ఫిల్ చేయకుండా, కంప్లీట్ చేయకుండా మరి అన్నీ కూడా ఎగనామం పెట్టి ఈరోజు వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళ మనసు డైవర్ట్ చేసి పక్కకు దారి మళ్లించడానికి హైదరాబాద్లో చెరువుల పేర్ల మీద, కుంటల పేర్ల మీద మరి హైడ్రామా చేసి ఒక హైడ్రా పేరుతోటి హైడ్రామా చేస్తుండ. అక్కడ సంతోషం చేస్తున్నావు, చాలా సంతోషం, కాదని మేము అనట్లేదు. కానీ ఏదైతే ప్రజ రైతులకు వాగ్దానం చేసినావో మరి ఆ హైడ్రామా ఆపి పక్కకు పెట్టి మొదలు ఈరోజు రైతులు ఏ విధంగా బతకాలి, వాళ్ళ కష్ట సుఖాలు ఏంది, మరి ప్రతి సంవత్సరము మరి వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు మరి కేసీఆర్ గారు ప్రభుత్వంలో రైతులు దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి మరి పెట్టుబడికి డబ్బులు ఇచ్చిన ప్రభుత్వం ఇవాళ దేశంలో ఏదన్నా ఉన్నది అంటే మరి మా కేసీఆర్ గారు, మా బీఆర్ఎస్ పార్టీ. అంత మంచి పథకాన్ని అన్ని రాష్ట్రాలు ప్రశంసిస్తే మరి ఇక్కడ తెలంగాణలోనేమో మరి దాన్ని పూర్తి ఎగనామం పెట్టేసేసి మరి దాన్ని మనసు మరల్చడానికి కొత్త కొత్త రకాల మరి జిమ్మిక్కులు చేస్తున్న ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు నిజంగా కూడా చాలామంది మేము పంట పంట చిట్టీలు కట్టుకోలేకపోతున్నాం, మరి మేము ట్రాక్టర్ దున్నుకున్నాం, కిరాయిలు ఇవ్వలేకపోతున్నాం, మరి నాట్లు వేసుకున్నాము, మరి నాట్లు వేసిన వాళ్ళకు కూడా ఈ రోజు వరకు కూడా కూళ్ళ డబ్బులు ఇవ్వలేదు. మరి మా మేము కూడా ఒక భరోసా ఉండే, మాకు ప్రతి సంవత్సరం పెట్టుబడికి పైసలు వస్తున్నాయని చెప్పి భరోసా ఉండే, మరి ఆ భరోసా ఈరోజు నిర్వీర్యం అయిపోయిందని చెప్పి పాపం పబ్లిక్ మొత్తం రైతులందరూ కూడా మరి దుఃఖ సముద్రంలో ఉన్నారు. ఇది వాస్తవం.
మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి ఎట్లయిందంటే తెలంగాణ రాష్ట్రం రా మెటీరియల్ ఇప్పుడు ఎక్కడ ఎలక్షన్ అయితే దానికి రా మెటీరియల్ అంతా తెలంగాణకి వెళ్ళి పోతున్నది. డబ్బు రూపకంగా, సంచుల రూపకంగా హైడ్రా పేరు మీద వందల కోట్ల రూపాయలు ఇక్కడ దండుకొని మరి ఒక ప్రొడక్షన్ అయిపోయింది. దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ రాష్ట్రాలలో ఎక్కడ ఎలక్షన్ అయినా కాంగ్రెస్కు ఫండింగ్ ఇచ్చే ఏకైక రాష్ట్రం ఇలా తెలంగాణ రాష్ట్రం. ఒక రా మెటీరియల్ సప్లై చేసే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు పోతున్నది. మరి ఎలక్షన్ అవుతుందంటే ఇది కొత్త స్కీము, ఎక్కడ డబ్బులు కావాలంటే దానికి ఒక కొత్త డ్రామా, డ్రామాలు, స్కీములు, హైడ్రాలు ఇవన్నీ కూడా మరి కేంద్ర సెంట్రల్కు మరి కాంగ్రెస్ పార్టీకి డబ్బులు సంచులు పంపడానికి తప్ప ప్రజల కోసమో ఎవరికో మంచి జరుగుతుందని ఎక్కడ కూడా ఎవరు కూడా ప్రశంసిస్తలేరు. మరి ఇప్పటికైనా మరి ఈ రా మెటీరియల్ పంపే సంచులు పంపే విధానాన్ని పక్కన పెట్టి ఈరోజు రైతుల కోసం, విద్యార్థుల కోసం మరి ఏ ఆసుపత్రిలో పోయినా మందులు లేక నానా అవస్థలు పడుతున్నారు. ఇవాళ మా దుబ్బాక ఆసుపత్రి కానీ, సిద్దిపేట ఆసుపత్రి కానీ మరి చాలా రోగులు మరి మాకు డబ్బులు లేవు కొనుక్కుందామంటే ఇంతకుముందేమో ప్రభుత్వ ఆసుపత్రికి పోతే డబ్బులన్నీ కూడా ప్రభుత్వమే భరించేది, మరి గోళీలు ఇచ్చేది, ఇంజక్షన్లు ఇచ్చేది, మరి ఒక్క నయా పైసా లేకుండా మేము మరి డిశ్చార్జ్ అయ్యి బయటకు వచ్చేది. ఇవాళ మందులు మేము బయట తెచ్చుకోవాల్సిన అవసరం వస్తున్నది అని చెప్పి చాలామంది బాధపడుతున్నారు. ఇవాళ హాస్టల్లోకి పోతే మరి హాస్టల్లో కూడా చాలా దీనాదీన పరిస్థితుల పిల్లలు కూడా ఇవాళ మా కాస్మోటిక్ ఛార్జెస్ వస్తలేవు, మాకు సరైన టైంలో భోజనం పెడతలేరు, మరి దొడ్డు బియ్యం పెడుతున్నారు, పురుగులు పడ్డది పెడుతున్నారు అని చెప్పి మరి డా హాస్టళ్ళలో కూడా అదే విధంగా ఉన్నది. ఇట్లా చెప్పుకుంటా పోతే నువ్వు ఏ డిపార్ట్మెంట్ పో పారిశుద్ధ్యం అయితే పూర్తిగా కనుమరుగైపోయింది. ఏ గ్రామాల పోయినా కుక్కల బెడద, మరి ఏ గ్రామంలో పోయినా కానీ గడ్డి మందు లేదనో, మరి మొత్తం గల్లీలలో పోతే చెట్లు చెదారము, మరి మట్టి, మరి మోరీలలో కూడా సాఫ్ చేయాలంటే కూడా మరి ప్రభుత్వం మాకు మాకు గ్రామ పంచాయతీలలో ఈ రోజు వరకు కూడా డబ్బులు పడలేదు. మేము రెగ్యులర్గా మరి ఇంతకుముందు ఏమో రెగ్యులర్గా నెల నెలకు టెన్షన్గా మరి పైసలు పడేది. ఈ సంవత్సరము కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఒక్క రూపాయి కూడా మా అకౌంట్లలో పడతలేదు. మరి మేము వాటర్ ట్యాంకులు క్లీన్ చేయలేకపోతున్నాం. ముందే సర్పంచులు లేరు, మరి లోకల్ లోకల్ బాడీ అందరు కూడా మరి పీరియడ్ అయిపోయింది, మరి సెక్రటరీలు ఉన్నారు, స్పెషల్ ఆఫీసర్లు ఉన్నారు, మరి వాళ్ళు పూర్తిగా <coughs> మరి వాళ్ళు మొత్తము పట్టించుకోవడమే మొత్తం మర్చిపోయినారు. ఎవరికి ఫోన్ చేసినా గ్రామ పంచాయతీలో డబ్బులు లేవు సార్, మేమేం చేయాలి? ఇది పరిస్థితి ఇలా గ్రామాలలో ఉన్న మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే పరిపాలిస్తుందో మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి ఢిల్లీ సంచుల కోసం పనిచేసే బదులు ప్రజల కోసం మీ ఓట్లు వేసి ప్రభుత్వాన్ని తెచ్చిన ప్రజల కోసం మరి ప్రభుత్వం నడపాలి. ఎలక్షన్లు వస్తుంటాయి పోతుంటాయి, మరి ప్రజలు మీ మీద చాలా విశ్వాసంగా మరి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు.
మరి ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఏ గ్రామంలో అయినా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ అంటే మరి కేంద్రంకు నిధులు సమకూర్చి పంపించేది తప్ప కేంద్రం నుంచి నిధులు తెచ్చేది కాదు. పార్టీ కోసం, పార్టీ ఎలక్షన్ల కోసం పనిచేసి డబ్బులు వసూలు చేసి పంపించే దాని మీద ఉన్నంత కాన్సన్ట్రేషన్, ధ్యాస మరి ప్రజల మీద లేదని చెప్పి ప్రజలు పూర్తిగా మరి విశ్వాసాన్ని కోల్పోయినరు. ఖచ్చితంగా రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్ల అతి త్వరలో లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తాయి. మీకు బుద్ధి చెప్పడం గ్యారంటీ.